చిన్నపిల్లలలో డైట్ ఏ రకంగా ఇవ్వాలి, తల్లి ఏ ఏ యోగక్షేమాలు తెలుసుకోవాలి. తల్లిపాల మీదనే ఎక్కువగా ఉంటారు. కానీ వాళ్ళకు ప్రాపర్గా మనం ఫుడ్ ఏ ఏ టైంలో ఏ స్టేజ్లో స్టార్ట్ చేయొచ్చో, అది కూడా ఫుడ్ అంటే డైరెక్ట్ రైస్ పెట్టడం కాదు. వీళ్ళ పిల్లలలో సెర్లాక్ సంబంధించిన ఈ రైస్ సెర్లాక్. V9 Telugu ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు చిన్నపిల్లలలో డైట్ ఏ రకంగా ఇవ్వాలి, తల్లి ఏ ఏ యోగక్షేమాలు తెలుసుకోవాలి, వాటి గురించి మనం ఈరోజు ఈ V9 Telugu ప్రేక్షకులకి కోసము ఈరోజు ఈ ఎపిసోడ్ మనం చేయడం జరుగుతుంది. చిన్నపిల్లలలో కామన్గా తల్లిపాలు అంటే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల వరకు తల్లిపాల మీదనే ఎక్కువగా ఉంటారు. కానీ వాళ్ళకు ప్రాపర్గా మనం ఫుడ్ ఏ ఏ టైంలో ఏ స్టేజ్లో స్టార్ట్ చేయొచ్చో మనం తెలుసుకుందాము. చిన్నపిల్లల్లో కామన్గా 6 months తర్వాత మనం ఫుడ్ స్టార్ట్ చేయడానికి ఒక అవకాశం ఉన్నది. అది కూడా ఫుడ్ అంటే డైరెక్ట్ రైస్ పెట్టడం కాదు. వీళ్ళ పిల్లలలో సెర్లాక్ సంబంధించిన ఈ రైస్ సెర్లాక్ అండ్ మళ్ళీ మనకు వీట్ సెర్లాక్ స్టేజ్ వైజ్గా మనకు ఇవి దొరుకుతున్నాయి. అవి మెడికల్ షాప్లో దొరుకుతాయి. కాబట్టి ఇవే కాకుండా వాళ్ళు తినగలిగితే ఈ 6 to 8 months లోపల మెల్ల గుజ్జుగా అందులో కందిపప్పు కానీ రైస్లో ఉడకబెట్టేసి మెత్తగా చేసేసి దాన్ని గుజ్జులాగా చేసి సెర్లాక్ లాగా చేసి చిన్నపిల్లల్లో మనం తినపెట్టగలిగితే అది మంచి బలంగా ఉంటుంది వాళ్ళకు. తర్వాత ఈ మొక్కజొన్నతోని చేసి జొన్న పిండితో వాటితో చేసి ఈ రాగులు సజ్జలు ఇవన్నీ కూడా చిన్నపిల్లల్లో కూడా ఇప్పుడే పెట్టడం కాదు, కానీ ఒక 10 months 1 year తర్వాత ఇవన్నీ కూడా మనం పెట్టుకునే అవకాశం ఉన్నది. 6 months నుంచి మనం ఫుడ్ స్టార్ట్ చేసుకోవచ్చు. డైరెక్ట్ రైస్ పెట్టడం కాదు, కానీ వాళ్ళకి సెర్లాక్ నుంచి స్టార్ట్ చేయాలి. Stage 1, stage 2, stage 3 ఇవన్నీ ఉంటాయి కాబట్టి 1 by 1 1 by 1 మనం దాని నుంచి స్టార్ట్ చేసిన తర్వాత ఆ 8 months ఎప్పుడైతే మనకు వస్తుందో 8 to 10 monthsలో మనం ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఫుడ్ని మనం పిల్లలలో ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి, పెట్టే అవకాశం తల్లికి ఉంటుంది కాబట్టి ఆమె తినగలిగితే వాళ్ళు డెఫినెట్గా ఆ రకంగా మనం ఆ గుజ్జు అదంతా తయారు చేసి వాళ్ళకు పెట్టడానికి ఇది ఒక అవకాశం ఉన్నది. చిన్నపిల్లల్లో ఇష్టంగా వాళ్ళు తింటారు, ఎందుకంటే సిర్లాకులో కొద్దిగా ఇష్టంగా తీయగా ఉంటుంది కాబట్టి వాళ్ళు తింటారు. ఈ వెంటనే వాళ్ళకు ఈ ఫుడ్ వాళ్ళకు ఈ తిని వాళ్ళకు టేస్ట్ అంతా అనిపించదు కాబట్టి వాళ్ళు వామిటింగ్ చేసుకోవడము, సరిగా అయిష్టంగా తినడము చేస్తారు. కాబట్టి ఆ సెర్లాక్ అయితే కొద్దిగా స్వీట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఆ సిర్లాక్ను మంచిగా తింటారు. కొద్దిగా 6 to 8 months 10 monthsలో ఫుడ్ను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫుడ్ మంచి పదార్థం పెట్టగలిగితే వాళ్ళకు ఒబిసిటీగా మంచిగా ఆయురారోగ్యాలతో వాళ్ళు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని మనం ఫుడ్ నియమాలను తెలుసుకోవచ్చు. అదే కాకుండా వాళ్ళకు డెఫినెట్గా ఆ యొక్క రైస్లో ఎగ్ లోపల ఈ తెల్లది కాకుండా ఎల్లో ఏదైతే ఉంటుందో ప్రోటీన్స్ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రైస్లో కూడా కలిపి కూడా పెట్టవచ్చు. అదే కాకుండా కొద్ది కొద్ది కొద్దిగా ఈ మళ్ళీ మినరల్స్ ఏవైతే ఉంటాయో జ్యూసెస్ వగేరా వగేరా అవి సపరేట్గా మనం పట్టే అవకాశం, ఈ పానీయాలతో ఇచ్చే అవకాశం ఏదైతే ఉంటుందో వాటిని కూడా మనం ఇది టైంను మార్చి టైం మార్చి మనం ఇవ్వగలిగితే ఆరోగ్యంగా ఉండడానికి ఒక అవకాశం ఉన్నది. కాబట్టి మనం ఇవి కూడా ఇవ్వడానికి దోహదపడుతుంది. చిన్నపిల్లల్లో పెరగడానికి కూడా ఇవన్నీ కూడా దోహదపడతాయి. కాబట్టి మళ్ళీ తర్వాత కాకుండా వాళ్ళకు ఏవైతే ఇమ్యూనిటీ సిస్టమ్కి సంబంధించినటువంటి ఇమ్యూన్ వ్యాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రాపర్గా డెఫినెట్గా వాళ్ళ టైం ప్రకారం బూస్టర్ డోసు ఇవన్నీ కూడా టైం ప్రకారం కూడా వాళ్ళకి మనం ఇప్పించగలగాలి. ఇవన్నీ కూడా మెజిల్స్ అండ్ టైఫాయిడ్స్, తర్వాత వ్యాక్సిన్స్, హెపటైటిస్ బీస్ ఇవన్నీ కూడా ప్రాపర్గా వాళ్ళకు 12 months వచ్చే వరకు ఇవన్నీ కూడా పడిపోవాలి వాళ్ళకు. డెఫినెట్గా పడిపోతే ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం వాళ్ళకు రాకుండా ఉండడానికి ఇది ఒక అవకాశం ఉన్నది. కాబట్టి వాళ్ళు మంచి కేర్ తీసుకుంటారని తల్లి ఈ పిల్లల గురించి తల్లి కేర్ తీసుకోవాలని నా యొక్క కోరిక. ఫుడ్ ప్రాపర్గా టైంకి వాళ్ళకు పాలు ఒక టైము, ఫుడ్ ఒక టైము, తర్వాత న్యూట్రిషన్స్ సంబంధించిన ఫుడ్ ఒక టైము, ఇవన్నీ కూడా సమపాలంగా మీరు కరెక్ట్గా ఇవ్వగలగాలి. కరెక్ట్ వెయిట్కు తగ్గట్టు, తర్వాత హైట్కు తగ్గట్టు అండ్ ఫ్యాట్కు తగ్గట్టు వెయిట్ కూడా మెయింటైన్ చేయాలి. చేయగలిగితే వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి ఇది ఒక అవకాశం ఉన్నది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ V9 Telugu ప్రేక్షకులకి ధన్యవాదాలు.